దగ్గు వచ్చినప్పుడు ఇంట్లో అవైలబుల్ ఉన్న ఏ మందు పడితే అది వాడటం సరైనది కాదు. అదేవిధంగా మెడికల్ షాప్కు వెళ్ళి వాళ్ళు ఇచ్చిన మెడిసిన్ వాడటం కూడా సరైనది కాదు. దగ్గు అసలు ఎందుకు వచ్చింది అని మనం కరెక్ట్గా TARGETED TREATMENT తీసుకున్నట్లయితే దగ్గు అనేది పూర్తిగా తగ్గిపోతుంది. దగ్గు కొంతమందిలో సైనస్ ప్రాబ్లం వల్ల వస్తుంది. ఆ సైనస్ ఇన్ఫెక్షన్ ఉన్న వాళ్ళల్లో అవసరమైన యాంటీబయాటిక్స్, డీకంజెస్టెంట్స్ లేదా యాంటీహిస్టమిన్స్ ఇలాంటి మందులు వాడుకుంటే ఆ దగ్గు అనేది పూర్తిగా తగ్గిపోతుంది. మరికొంతమందిలో గ్యాస్ట్రో ఈసోఫేజియల్ రిఫ్లెక్స్ డిజార్డర్ అంటే అసిడిటీకి సంబంధించిన దానివల్లే దగ్గు వస్తూ ఉంటుంది. కాబట్టి ఆ అసిడిటీకి సంబంధించిన మందులు వాడుకున్నట్లయితే ఈ దగ్గు అనేది తగ్గిపోతూ ఉంటుంది. మరికొంతమందిలో ఆస్తమాకు సంబంధించి ప్రాబ్లం వచ్చినప్పుడు దగ్గు ఎక్కువగా ఉంటుంది. దగ్గుతో పాటు ఆయాసం కూడా వీళ్ళకు ఉంటుంది. కాబట్టి ఆ దగ్గు, ఆయాసం ఇవి తగ్గడానికి బ్రాంకోడైలేటర్స్ లేదా ఇన్హేలర్స్ లాంటి మందులు వాడుకున్నట్లయితే వాళ్ళ దగ్గు పూర్తిగా తగ్గిపోతుంది. కొంతమందిలో కార్డియాక్ ప్రాబ్లమ్స్ వల్ల కూడా దగ్గు వస్తుంది. వాళ్ళు వాడే మెడిసిన్స్తో కానీ లేదా హార్ట్ ఫెయిల్యూర్ వంటి ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు కూడా దగ్గు వస్తుంది. కాబట్టి డాక్టర్ చెకప్ చేసి ఇది హార్ట్ ప్రాబ్లమా, లంగ్స్ ప్రాబ్లమా, ఇన్ఫెక్షనా కాదా ఇవి నిర్ధారించాల్సి ఉంటుంది. అప్పుడే వాళ్లకు సరైన ట్రీట్మెంట్ అందుతుంది. దాంతో వాళ్ళ దగ్గు పూర్తిగా తగ్గిపోతుంది. కొంతమందిలో ఇన్ఫెక్షన్ మూలాన ఈ కాఫ్ అనేది వస్తూ ఉంటుంది. కామన్ కోల్డ్ వచ్చిన చాలామందిలో దగ్గు అనేది కొన్ని రోజులు ఉంటుంది, తగ్గిపోతుంది. దానికి ఎలాంటి మందులు అవసరం లేదు. కాకపోతే దగ్గు పెరుగుతూ ఉన్నా, జ్వరంతో కూడింది అయినా, లేకపోతే ఫ్లెమ్ అలాంటివి వస్తున్నప్పుడు కొన్ని యాంటీబయాటిక్స్ కూడా వాటికి అవసరం పడుతూ ఉంటుంది. మరికొంతమందిలో లంగ్స్లో ఇన్ఫెక్షన్, అది బ్రాంకైటిస్ కానీ pneumonia కానీ ఆర్ బ్రాంకి ఎక్టేసిస్ అని ఇలాంటి కొన్ని ఇన్ఫెక్షన్స్ వచ్చినప్పుడు వాళ్ళల్లో ఆ జ్వరంతో పాటు దగ్గు, ఫ్లెమ్ ఇవన్నీ వస్తూ ఉంటాయి. కాబట్టి ఇవన్నీ కరెక్ట్గా గుర్తించి కొన్ని పరీక్షలు చేసి ఎక్స్రే లేదా బ్లడ్ పరీక్షలు చేసి వాటికి సంబంధించిన కరెక్ట్ మెడిసిన్ వాడుకున్నట్లయితే ఈ దగ్గు తగ్గుతుంది. ఈ విధంగా టార్గెటెడ్ థెరపీ అంటే ప్రాబ్లమ్ని కరెక్ట్గా మనం ఐడెంటిఫై చేసి ఆ ప్రాబ్లానికి సరిపోను కరెక్ట్ మెడిసిన్ మనం వాడుకున్నట్లయితే దగ్గు తగ్గుతుంది. ఏ మందు పడితే అది వాడుకోవడం సరైంది కాదు.